హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Mom and mini angels. ఈరోజు వీడియోలో సర్వ రోగాలను పోగొట్టే దేవుడి యొక్క విశే విశిష్టత అండ్ పూజ ఎలా చేయాలి అన్నది చూద్దాం. మనం సాధారణంగా దేవుడి మీద ప్రమాణం చేయటం మన అందరికీ అలవాటు. కానీ ఆ దేవుడే మనుషుల కొరకు ప్రమాణం చేయటం విన్నారా? అవునండి, మీరు వింటున్నది నిజమే. నిజస్వరూపుడైన భగవంతుడే ప్రమాణం చేయడం అన్నది ఈ ఒక్క చోటే జరిగింది. భగవంతుడే మనుషుల సర్వ రోగాలను పోగొడతానని ప్రమాణం చేశాడు. ఏ ఔషధాలతో నయం అవని వ్యాధులు కూడా ఇక్కడ నయం అవ్వాల్సిందే. అది ఎక్కడ అనుకుంటున్నారా? తిరువల్లూరులో ఉన్న శ్రీ వైద్య వీర రాఘవ స్వామి ఆలయం అండి. మీరు ఈ పటంలో చూస్తున్నారు కదా, ఆ భగవంతుడే శ్రీ వైద్య వీర రాఘవ స్వామి.
సో మీలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఒక్కసారి అయితే గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకోవడానికైతే ప్రయత్నించండి. సో మీలో కానీ మీ ఫ్యామిలీలో కానీ మీ బంధువులు ఎవరైనా ఉన్నా ఈ స్వామి గురించి అయితే మీరు చెప్పండి. సో ఎందుకు చెప్తున్నానంటే మా ఫ్యామిలీలో మేము ఎక్స్పీరియన్స్ చేసామండి. మా అత్తయ్యకైతే అనారోగ్యంతో ఉన్నది. సో మాకు వేరే వాళ్ళ ద్వారా ఈ దేవుడి యొక్క విశిష్టత అన్నది తెలిసింది. సో మేమైతే ఒకసారి వెళ్ళి దర్శించుకొని అక్కడైతే దేవుడికి అనేది ప్రార్థన చేసుకొని వచ్చాము, అలా బాగా అవ్వాలి అనేసి. సో నిజంగానే అలానే ఇప్పుడైతే మా అత్త చాలా బాగుంది. సో ఆ తర్వాత వెళ్ళి కూడా తలనీలాలు ఇచ్చి కూడా వచ్చాము. సో అందుకే మీకు చెప్తున్నాను. సో అప్పటి నుంచి మేము ఈ పటాన్ని కూడా మేము మా పూజ గదిలో ఉంచుకొని పూజ చేస్తూ ఉంటాము. అసలు ఈ పూజ ఎలా చేయాలి ఏమంటే ప్రతి దేవుళ్ళకి ఒక రోజు అనేది విశిష్టత.
ఒక రోజు అన్నది ప్రత్యేకత ఉంటుంది కదా, అలాగే ఈ స్వామికి వచ్చి అమావాస్య అన్నది ప్రత్యేకమైనది. సో మనం ఎవరైతే గుడికి వెళ్ళలేము అనుకుంటారో, అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో వారు వారైతే మూడు అమావాస్యలైనా ఈ పూజ చేస్తే వాళ్ళకి ఫలితం అనేది ఉంటుంది. మీరు ఎవరు ఒక్కసారి చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఈ పూజ ఎలా చేయాలి ఏంటి అంటే స్వామివారికి అయితే పిండి దీపంతో ఆరాధించాలి, పువ్వొత్తి వేసి. సో నేనైతే ఈ నేను అమావాస్య వచ్చింది కదా రీసెంట్గా, సో అప్పుడు పిండి నేనైతే పూజ చేసుకున్నాను. సో పిండి దీపం పెట్టి ఆ తర్వాత ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో వారి వారైతే ఒక కంకణం అనేది పెడతారండి. అది రాగితో కానీ లేక వెండితో కానీ చేయించుకోవచ్చు. అది పెట్టి మూడు అమావాస్యలు అయితే తప్పకుండా పూజ అనేది చెయ్యాలండి. సో ఆరోగ్యంతో ఉన్నవారైతే.
ఉన్నవారైతే కంకణం అనేది ఆప్షనల్ అండి. సో నేనైతే పెట్టలేదు. సో అది పెట్టి పూజ అయిపోయాక మూడు రోజులు అనేది ధరించి ఆ తర్వాత మీరు ఎప్పుడైతే గుడికి వెళ్తారో అప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఉండిలో అయితే సమర్పించుకోవచ్చు. సో నేనైతే ఇలా దీపం పెట్టి ధూపం వేసి ఆ తర్వాత స్వామివారిది అష్టోత్తర స్తోత్రం ఉంటుంది, అదైతే చదువుకోవచ్చు. లేదు మేము చదువుకోలేము అనుకుంటే టీవీలో కానీ అలా మొబైల్లో కానీ వినిపించుకొని తర్వాత దేవుడికి అయితే హారతి ఇవ్వ ఇవ్వండి. సో హారతి ఇచ్చాక ఈ టెంపుల్ దగ్గర వెళ్ళినప్పుడైతే ప్రతి ఒక్కరూ బాడీ అనే అవయవాలు అనేది హుండీలో సమర్పిస్తుంటారు. అక్కడైతే అమ్ముతూ ఉంటారండి. సో మనకైతే ఏ పార్ట్ అనేది బాగలేదో అది తీసుకొని వెళ్ళి దేవునికి మనసారా ప్రార్థించుకొని మాకు ఇది బాగా అవ్వాలి అనేసి దాన్ని అయితే హుండీలో వేస్తుంటారు. ఫుల్ బాడీ పార్ట్స్ కూడా ఉంటాయి. బాగున్న వాళ్ళు కూడా వెళ్ళి మాకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా ఉండాలి అని కూడా ప్రార్థిస్తూ ఉంటారు. సో అలా చేస్తుంటారు. మరి ఇంకొకటి ఏంటంటే అక్కడ బెల్లం అనేది కూడా సమర్పిస్తారు. అది పుష్కరిణి అనే ఉంటుంది, అంటే కోనేరు, అక్కడ పుష్కరిణి అని పిలువ పిలుస్తారు.
సో మనకి ఇక్కడ పుష్కరిణి అనేది లేదు, అలాగే బావి కూడా లేదు కదా. సో కాబట్టి మనం ఇలా ఏర్పాటు చేసుకొని మనము దాన్ని పుష్కరిణిగా భావించి మన ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో అన్ని బెల్లం ముక్కలు తీసుకొని ఆ వీరరాఘవ స్వామిని మనస్ఫూర్తిగా తలుచుకొని పుష్కరిణి చుట్టూ ప్రదక్షిణలు చేసి, అంటే మూడు లేక ఐదు ప్రదక్షిణలు చేసి ఆ బెల్లాన్ని అన్నది అందులో వేసుకో వేసుకోండి. పూజ అంతా అయిపోయాక ఆ బెల్లం నీళ్ళని పానకంగా తీసుకోండి. ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది తీసుకోవడం మంచిదండి. సో ఇలా అనేది అక్కడ కూడా చేస్తారు కాబట్టి మనం కూడా చే పూజలో చెయ్యాలి.
ఇలా చెయ్యడం వల్ల దీర్ఘకాలిక రోగాలు కూడా నయం అవుతాయండి. మేము ఎక్స్పీ నేనైతే నిజంగా నమ్మలేదు ఫస్ట్లో. అది మా ఫ్యామిలీలోనే అవ్వడం వల్ల నేను నేను కూడా ఇలా పటం తెచ్చి పెట్టుకొని నేను కూడా పూజ చేస్తున్నాను. మీరైతే ఏ దేవుడు అంటే పూజ ఫోటో పెట్టినా మీరైతే ఈ పటాన్ని గమనించవచ్చు. సో అలాగే నే నాకు మీతో కూడా షేర్ చేసుకోవాలి, ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనిపించింది. అందుకే నేను ఈ వీడియో అనేది చేయడం జరిగింది. మీరు కావాలంటే ఈ స్వామి గురించి సెర్చ్ కూడా చేసి చూడండి. గుడ్ టెంపుల్ దగ్గరికి అయితే ఎంతోమంది వచ్చి చెప్తుంటారు. ఎంతో ఎన్నో ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా వాళ్ళకి బాగా అవ్వకపోయినా కూడా ఇక్కడికి వచ్చి ఆ దేవుణ్ణి దర్శించుకొని వెళ్ళినాక ఎన్ ఎంతో మందికి బాగా అయిందనేసి వాళ్ళు మళ్ళీ వచ్చి చెప్పుకుంటూ ఉంటారు. సో మీ మీరైతే తప్పకుండా అమావాస్య రోజైతే ఈ ఈ టెంపుల్లో ఫుల్ రష్ ఉంటుంది. సో నార్మల్ డేస్లో అయితే నార్మల్గానే ఉంటుందండి. మీరైతే వెళ్ళి ఒక్క బా మీ ఫ్యామిలీలో I mean మీ రిలేటివ్స్లో కూడా ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే ఈ వీడియోని అయితే షేర్ చేయండి.
లేదు అంటే ఈ టెంపుల్ గురించి అయినా చెప్పండి. సో మన వల్ల ఒకరికి యూజ్ అవుతుందంటే అంతకంటే మనకి ఏం కావాలి ఇంకా. సో నేనైతే ఈసారి ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడైతే ఫుల్ టెంపుల్ డీటెయిల్స్ అన్నది కూడా అప్లోడ్ చేస్తాను. సో మీకు
ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వాటి కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.